ఈశావాస్యోపనిషత్. లోకోద్ధారకుడైన పరమాత్మ లోక కళ్యాణ నిమిత్తమై హిరణ్యగర్భుని ద్వారా వేదములను అందించెను. ఆ పవిత్ర పరమాత్మ ప్రసాదమైన వేదములను హిరణ్యగర్భుడు తన మానసపుత్రులైన అత్రి, మరీచి మొదలగు 10 మందికి బోధించెను. వారి నుండి శిష్య ప్రశిష్య పారంపర్యముగా వేదములన్నీయు లోకమున ప్రసిద్ధిగాంచెను. ఇట్లు కాలము గడచుచూ, యుగములు నడచుచూ, జగములు కదలుచూ వచ్చుచుండగా కొన్ని వేదములు మరుగుపడుచు, మరికొన్ని కఠినమగుచు, ఇంకనూ కొన్ని వదిలివేయుచూ కడకు 4 మాత్రము నేటికి మన అందుబాటుకు మిగిలియున్నవి. ఆ మిగిలిన 4 వేదములను ద్వాపర యుగమందు వేద విస్తరణకర్తలలో అగ్రగణ్యుడు మహారుషి అయిన వేద వ్యాసులవారు తన శిష్యులకు బోధించెను. ఈ విధముగా వ్యాసులవారు వేదాధ్యయనము చేయుచుండగా శిష్యులలో ఒకడైన యాజ్ఞవల్క్యుడను అతను గురువుగారి ఆగ్రహమునకు గురియయ్యెను. ఆ కారణముచే శిష్యుడు తన కలవడిన యజుర్వేదమును తిరిగి తన గురువైన వ్యాసులవారికి వాపసు ఇచ్చుటకై వెళ్లగ్రక్కి వేదనిధియగు సూర్యభగవానుని శరణు వేడెను. అదే సమయమున వేదాభిమానులగు మహారుషులు తిత్తిరి పక్షి రూపమును ధరించి యాజ్ఞవల్క్యుడు వెళ్లగ్రక్కిన ఆ వేదములను భుజించి వెళ్ళిరి. అందువలననే ఆ వేదశాఖకు తైత్తరీయ మని పేరు వచ్చినది. ఆ తరువాత యాజ్ఞవల్క్యుని భక్తి శ్రద్ధలకు సూర్యభగవానుడు సంతసించి వాజి రూపమున వచ్చి యజుర్గణములను యాజ్ఞవల్క్యునికి బోధించెను. ఆ యజుర్గణములనే యాజ్ఞవల్క్యుడు తన శిష్యులకు బోధించెను. ఈ కారణము చేతనే ఈ శాఖకు కూడను వాజసనేయి అని పేరు వచ్చెను. వేదవ్యాస ప్రవర్ధితమగు యజుర్వేద శాఖ కృష్ణ యజుర్వేదమనియు, యాజ్ఞవల్క్య సంవర్ధితమగు యజుశ్శాఖ శుక్ల యజుర్వేద మనియు పిలువబడినవి. బ్రహ్మాండమంతయు ఈశ్వర స్వరూపము. వీనియందలి మొదటి కొన్ని అధ్యాయములు కర్మకాండ సంబంధమగు మంత్రములను, చివరి అధ్యాయములందు జ్ఞానకాండమందును సమన్వయింపబడినవి. ఈశావాస్యము జ్ఞానకాండములో చేరినది. ఈ ఉపనిషత్తునందు మొదటి మంత్రమునందు ఈశావాస్యమను రెండు పదముల చేత ప్రారంభించుటచే ఈ ఉపనిషత్తుకు ఈశావాస్యమను పేరు వచ్చినది. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భున్యోధ మాగృధః కస్య స్విద్ధనం. నస్వరభావముగల వస్తువులు ఏవేవి కలవో ఈ భూమియందు అవి అన్నియూ స్వస్వరూపమగు భగవంతునిచే ఆచ్ఛాదింపబడియున్నవనియు, అట్టివానిని త్యాగబుద్ధితో అనుభవించవలెననియు, పరుల ధనమును ఏమాత్రము ఆశించకూడదనియు, ధనము ఎవరిదీ కాదనియు పై శ్లోకము తెలుపుచున్నది. అనగా బ్రహ్మాండమంతయు ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడు కాని అతనిచే శాసింపబడిన బ్రహ్మాండము కాని వేరువేరని భావించుట భేదబుద్ధి, భ్రాంతి, కేవలము కల్పితము. నీటియందు కనిపించు ప్రతిబింబము ఎట్లు బింబము కంటే భిన్నము కాదో అటులనే ఈశ్వరుడును అతనిచే శాసించబడిన బ్రహ్మాండమును వేరు కాదు అని తలువవలెను. నిష్కామకర్మ చిత్తశుద్ధికి హేతువు.
మానవునకు భ్రాంతి ఉన్నంతకాలము తనలో ఇమిడియున్న సత్యత్వమైన స్వరూప సందర్శనము నశించి దురాలోచన, దుర్గుణ, దుష్కర్మలు విజృంభించును. ఎటులన పరిమళ ద్రవ్యమైన చందనపు మొద్దును నీటిలో నానబెట్టిన కొంతకాలమునకది దుర్గంధముగా మారును. కాని చందనపు మొద్దును నీటి నుండి తీసివేసి సానమీద అరగదీసిన పూర్వముండు దుర్గంధము నశించి దాని స్వభావమైన గంధము జనించును. వేదశాస్త్ర ప్రమాణముల పురస్కరించుకుని ధర్మ కర్మల ద్వారా విచారణ సల్పిన దుర్గుణ దురాచారములనబడు దుర్గంధము పోయి స్వచ్ఛమైన స్వరూపమైన ఆత్మ యొక్క సుగంధము పరిమళించును. అప్పుడు కర్తృత్వము భోక్తృత్వములను ద్వైతభావములు వీడిపోవును. ఇదియే సర్వకర్మ సన్యాసమనబడుచున్నది. అందుకనే ఈ ఉపనిషత్తునందు సర్వకర్మ సన్యాసము మోక్షోపాయమని తెలుపబడుచున్నది. దార, పుత్ర, ధనేషణ, పరిత్యాగ రూపమగు సన్యాసమునకు చిత్తశుద్ధి కావలెను. ఆ చిత్తశుద్ధి సిద్ధించుటకు మార్గము ఈ ఉపనిషత్తునందు రెండవ మంత్రమున చూపబడినది. అనగా శాస్త్రవిహితమగు అగ్నిహోత్రాది కర్మలు ఆచరించవలెననియు, మోక్షప్రాప్తికి కర్మాచరణ కంటే వేరు మార్గము లేదనియు, అట్టి విహిత కర్మలు ఆచరించునంతవరకు మానవునకు ఏ పాపము అంటదనియు తెలిసికొనవలెను. అనగా నిష్కామ కర్మ చిత్తశుద్ధికి హేతువనియు, కర్మకాండయందు మంచి శిక్షణ పొందిన వాని చిత్తము స్వచ్ఛముగా, అనగా మలినము లేక మూసలో కరిగించిన బంగారమువలే మాలిన్యము తొలగిపోయి నిర్మలమగును. అట్టి నిర్మల చిత్తమే జ్ఞానము, నివృత్తి మార్గము. అంతియేకాక అదియే మోక్షమునకు కూడా కారణము. కర్మాచరణలయందు ఏ కోర్కెయూ లేకుండినా వారిని ఏ దోషములు కూడనూ అంటవు. ఎటులన మలినమైన ఒండ్రుతో చేరిన నీటిని చిల్లగింజ ఎట్లు మలినమును విచ్ఛిన్నము చేసి నీటిని పరిశుభ్రపరచుటేకాక ఆ చిల్లగింజ కూడను నీటి అడుగు భాగమునకు పోయి ఎటుల చేరునో అటులనే కర్మకాండయందు మంచి శిక్షణ పొందినవాని చిత్తము స్వచ్ఛమగుటయేకాక ఆ కర్మ ఫలితము కూడను తనలో అణగియుండి అతనిని ఏమియూ హింసించలేక పాపములకు గురికాకుండా చేయును. ఈ ఉపనిషత్తునందుండిన 18 మంత్రములందును ఈ రెండు మంత్రములే మోక్షమును గూర్చిన సూత్రములు. మిగిలిన 16 మంత్రములు ఈ రెండు మంత్రములకు వివరములనే తెలుపవచ్చును. అనగా భాష్యములనియే తలువవచ్చును. సర్వభూతాత్మలు సమానమే. ఇక ఆత్మ స్వీయమగు స్థితి నుండి చలనము చెందనిదయున్నది. అది మనసును మించిన వేగము గలది. ఇందులో విచిత్రము ఒకటి కలదు. ఆత్మ స్థిరముగా నుండియు పరుగిడుచుండును. అన్ని అవస్థలను అనుసరించును. అయితే దీనికి వృద్ధి, క్షయము, పరిణామములు లేవు. ఇది సర్వవ్యాపియే యుండియు మనోవ్యాపార వ్యవహితములగు ఇంద్రియములకు గోచరించదు.
చైతన్య స్వరూపమగు ఆత్మతత్వమున్నప్పుడే సర్వాస్పదము సమస్త కార్యకరణాది విక్రయ జాలమంతయు కలుగుచుండును. అసలు ఈస అను శబ్దమునకు అర్థమే ఇదియే యున్నది. ఇట్టి ఆత్మతత్వము దగ్గర దూరమనునది లేక రెండింటియందు గోచరించును. చలనముగాను ఉండును, చలనము లేకనూ ఉండును. ఇది జగత్తునకు లోపల వెలుపల కూడను ఉన్నది. ఇట్టి నిజతత్వమునకు తెలుసుకునువారే జ్ఞానులు. అజ్ఞానులకు ఇది సాధ్యము కాదు. ఎటులన స్మృతిగలవారికి ఏ వస్తువైనను చెంతనే కనిపించును, చెంతనే యుండును. విస్మృతి గలవారు ఒంటిపై నగలున్నను అవి లేనట్లే తలచి దూరమున వెతుక ప్రయత్నింతురు. అటులనే అజ్ఞానికి అన్ని సత్యములు అందుబాటులోనున్నను విస్మృతి వలన అట్టి సత్యాత్మ అతీతమైన స్థానమందున్నదని తలంచుచున్నాడు. జ్ఞాని అట్లుగాక స్మృతి గలిగియుండుటచే సర్వభూతములందు తన ఆత్మను, తన ఆత్మయందు సర్వభూతములను చూడగలుగుచున్నాడు. సర్వభూతాత్మలు సమానమని తలంచుచూ తరించుచున్నాడు. ఇట్టి మహాసత్యమును చూపునదే ఈశావాస్యోపనిషత్. అట్టి పవిత్ర సత్యాన్ని తెలిసికొనిన వాడే జ్ఞాని. అతనికి శోక మోహకారణమగు విరక్తి కలుగదు. అట్టి సాక్షాత్కారమును పొందిన వారికి సమస్త భూతములు స్వస్వరూపముగానే దర్శించును. అతడు ఇతరులపై విముఖత చూపలేడు. అతనిని ధర్మాధర్మములు కాని శరీరనాడులు కాని బంధించవు. స్వయం ప్రకాశకుడగుటచే ఈ జీవరూపము అతని వాస్తవిక రూపము కాదనియు, అంతియేకాక స్థూల సూక్ష్మరూపములు కూడనూ అతనివి కావనియు స్థిరమొనర్చును. జ్ఞాననిష్టకు కర్మనిష్టకు సముచ్చయం కుదరదు. అందువలననే ఈశావాస్యమను ప్రథమ మంత్రమునందు సర్వేషణ పరిత్యాగమే లక్షణముగా గల జ్ఞాననిష్టను తెలిపినది. ఇది మొదటి వేదార్థము. కాని జీవితమునందు కోర్కె గలవారికి ఈ నిష్ఠ సంభవించదు. అట్టివారికి రెండవ శ్లోకమునందు కర్మనిష్ట విధింపబడినది. ఇది రెండవ వేదార్థము. ఈ జ్ఞాననిష్ట కర్మనిష్ట విభాగమునకు మిగిలిన ఉపనిషత్తులు ప్రోద్బలము నిచ్చుచున్నవి. కామ అజ్ఞానములు రెండునూ కర్మనిష్టలు. ఈ లోకము ఆత్మ కాదనియు, అనగా సత్యము కాదనియు, సత్యము కాని లోకముతో సంబంధముంచుకున్న ప్రయోజనమేమనియు తలంచి కర్మనిష్టకు సంబంధమైన సంసారమునందు వైరాగ్యము చూపువారు జ్ఞాననిష్ఠులు. వైరాగ్యము జ్ఞాననిష్టకు సింహద్వారము వంటిది. ఈ ఉపనిషత్తునందు మూడవ మంత్రము మొదలు 8వ మంత్రము వరకు అవిద్యానిందా పూర్వకముగా ఆత్మయొక్క యథార్థ స్వరూపము తెలుపబడినది. హిరణ్యగర్భోపాసన ద్వారా క్రమముక్తి లభించును. ఈ విధముగా ఈశావాస్యోపనిషత్తు సర్వ సన్యాస పూర్వకమగు జ్ఞాననిష్ట మొదటి మంత్రమందును, రాగద్వేష హేతుడగువానికి కర్మాచరణము ద్వితీయ మంత్రమునందును తెలుపబడినది. 4-5 మంత్రములందు ఆత్మతత్వ విచారమును, తదుపరి ఆత్మజ్ఞాన ఫల వివరములను, సర్వకర్మ సన్యాసమునకు అశక్తులైన జ్ఞాన సహిత విహిత కర్మాచరణ ప్రవీణులగు వారికి కర్మోపాసన సముచ్చయపూర్వకమగు క్రమముక్తి మార్గము 9వ మంత్రమున తెలుపుతూ ఎవరు విద్యకు విరుద్ధమగు కర్మ నాచరించెదరో వారు దృశ్యాత్మకమగు అజ్ఞానమున ప్రవేశించెదరనియు, ఎవరు కేవలము దేవతా స్వరూప జ్ఞానమందు మాత్రము ఆసక్త చిత్తులగుదురో వారు అజ్ఞానము కంటెను హీనతరమగు అంధకారమున పడుదురని కూడను తెలిపినది. విద్య అనగా జ్ఞానమునకు దేవలోకము ప్రత్యేక ఫలముగా చెప్పబడినది. కనుక ఆ జ్ఞానము ఆత్మజ్ఞానము కానేరదు. కర్మనిష్టకు పితృలోకము ప్రత్యేక ఫలముగా చెప్పబడినది. కనుక ఆత్మసాక్షాత్కార నిమిత్తమగు జీవన్ముక్తికి హేతుభూతమగు జ్ఞానమునకు తదితరములకును సముచ్చయము కుదరదు. అవిరుద్ధములగు దేవతా జ్ఞాన కర్మనిష్టల సముచ్చయము ప్రకృతమని అర్థము. జ్ఞానమునకును కర్మనిష్టకును ప్రత్యేక ప్రత్యేక ఫలితములు తెలుపబడినవి. శాస్త్ర విరుద్ధమైనది ఏదియూ అనుష్ఠేయము కానేరదు. అవిద్యా శబ్దమునకు కర్మాచరణమర్థము. ఈ విధముగా కర్మచే చిత్తశుద్ధి కలిగిన తరువాత దేవతా జ్ఞాన సాధనమగు ఉపాసనముచే చిత్తైకాగ్రత సిద్ధించుచున్నది. ఇట్టి ఉపాసనము హిరణ్య గర్భోపాసనమై అంత్యమునకు పూర్వము పరిపక్వమైనచో జీవన్ముక్తి హేతువగును. ఆ లోకమున బ్రహ్మోపదేశముచే ముక్తి సంప్రాప్తమగును. ఎవరు దేవతా జ్ఞానమును కర్మను సముచ్చయము చేసి తెలిసికొనునో అతడు కర్మానుష్ఠానముచే మృత్యువును దాటి దేవతా జ్ఞానము చేత దైవత్వమును పొందును.